హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనము ఇప్పుడు కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటాం కదా, ఆ వంట చేసుకునే వీడియోస్ని మనం ఎలా shoot చేయాలి. సో ఇది చాలా మందికి డౌట్ రావచ్చు. మేము మాకు సపోర్ట్ ఎవ్వరు లేరు, మేము వంటలు బాగా చేస్తాము, మేము కిచెన్లో వంట చేసుకునే వీడియోస్ తీసుకోవాలి అనుకుంటున్నాము, అది YouTube లో అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాం అని చాలామంది అనుకుంటారు కదా. చాలామంది ఏంటంటే ఎయిటీ పర్సెంట్ మాకు సపోర్ట్ లేరు, సో మేము YouTube చేయలేకపోతున్నామని చాలామంది ఫీల్ అవుతారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే నేను ఆల్రెడీ మనకి YouTube కి ఏమేమి అవసరమో అనేది ఇంతకుముందు వీడియో చేశాను, ఒకసారి చూడండి. కంపల్సరీ మనం YouTube చేసేటప్పుడు మనకి మైక్ అనేది చాలా అవసరం. నెక్స్ట్ ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నాను, నా ఎదురుకుండా ట్రైపాడ్ ఉంది. ట్రైపాడ్కి నేను కెమెరా ఫిక్స్ చేసుకుని నేను నా అంతటి నా నేను వీడియోస్ తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే మనం కిచెన్లో వీడియోస్ తీయాలి, మనం కుకింగ్ దగ్గర నుంచి కటింగ్ దగ్గర నుంచి మొత్తం కుక్ చేసే వరకు మన వీడియో పర్ఫెక్ట్గా రావాలి. ఒక్కోసారి ఏంటంటే మనం కనిపించం దాంట్లో. ఇప్పుడు మనకి ఏదైనా సపోర్ట్ ఉన్నారంటే మనం కుక్ చేస్తూ వీడియోస్ కనిపిస్తాయి, కానీ కొన్ని కొన్నిసార్లు మనం కనిపించం. అలాంటప్పుడు సెల్ఫ్గా మనంతట మనము cooking videos ఎలా తీసుకోవాలి షూటింగ్తో సహా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా మీరు చేసుకోవచ్చు. కొన్ని కొన్ని టెక్నిక్స్ హండ్రెడ్ పర్సెంట్ మనము కంఫర్ట్గా చేయాలి అనుకుంటే ఎదురువాళ్ళు మనకు కొంచెం సపోర్ట్ ఉండాలి. కానీ ఏంటంటే అయినా సరే మేము ఇంట్రెస్ట్గా చేయగలము, మాకు సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు, మాకు కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, సో నేను ఆ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనేవాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. చాలా ఈజీగా నేను ఎలా షూట్ చేస్తున్నాను. ఇప్పుడు సపోజ్ నేను కిచెన్లో నేను ఏదో ప్రిపేర్ చేస్తున్నా, బిర్యానీ ఏదో సంథింగ్ ప్రిపేర్ చేస్తున్నా. ఆ బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఒక్కోసారి నేను కనిపించాలి, నా కుకింగ్ కనిపించాలి. మొత్తం కుకింగే అనుకోండి లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని తీసేయచ్చు, కానీ అప్పుడప్పుడు నేను కూడా కనిపించాలంటే మనకి అలా సెల్ఫీస్ తీసుకోవడం అలా కుకింగ్లో ఇంట్రెస్ట్ చూపించారు కదా. సో ఇప్పుడు ఏంటంటే నేను షూటింగ్ ఎలా చేస్తున్నాను సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం చాలా మంచి మంచి వీడియోస్ తెలుసుకుందాము. కొన్ని కొన్ని టెక్ ఛానల్స్లో మనకి మనము ఇవి ఎలా చేయాలి అవి ఎలా చేయాలి అని వెతుక్కుంటాం కదా, అలా వెతుక్కోకుండానే మీకు డైరెక్ట్గా YouTube లో మీకు ఏ ప్రాబ్లం, నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేశానో ఆ ప్రాబ్లమ్స్ అన్ని నేను వీడియోగా పైన తమ్నైల్లోనే పెడుతున్నాను. సో అది చూసుకుంటూ ఉండండి, మీకు చాలా బాగా ఈజీగా అర్థమవుతుంది. నేను చాలా ఫస్ట్ టైం నేను చేసేటప్పుడు నాకు చాలా డౌట్స్ వచ్చాయి, చాలా ఇబ్బంది పడ్డాయి ఎలా చేయాలి అని. టెక్ ఛానల్స్ ఓపెన్ చేసిన వెంటనే మనకి మనం ఏమనుకో టైప్ చేస్తున్నామో అది tech channel ఓపెన్ అయిపోదు కదా, వాళ్ళు ఏం చేశారో దాంట్లో మనం చూసుకుంటూ ఉండాలి. కానీ ఇప్పుడు సపోజ్ కిచెన్లో కుకింగ్ వీడియో ఎలాగ తీయాలి, ఇప్పుడు ఇలా ఉందనుకోండి, ఇది నేను తమ్నైల్లో డైరెక్ట్గా చెప్పేస్తాను. చెప్పేస్తే అప్పుడు మీకు ఓపెన్ చేసుకుని చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నా తమ్నైల్లో మీరు ఆల్రెడీ చూసుంటారు, మనం కిచెన్లో వీడియోస్కి షూట్ ఎలా చేయాలి అనేవి తమ్నైల్స్ ఉంటాయి కొన్ని కొన్ని. అందరు టెక్ ఛానల్స్ ఇలాగే చేస్తారు, షూటింగ్ మెథడ్స్ ఎలాగా, వీడియో ఎలా తీయాలి, ఇలా ఇలా కొన్ని కొన్ని తమ్నైల్స్ కొన్ని వేరుగా ఉంటాయి కదా. సో మనకు కావాల్సినవి మనం వెతుక్కుని దాంట్లో చూసుకుంటాము. అలాగే మీకు ఈజీగా అర్థమయ్యేలా నేను తమ్నైల్స్ కూడా పెడుతున్నాను. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నాకు ఏవైతే డౌట్లు వచ్చాయో ఆ డౌట్లన్నీ నేను వీడియోస్ చేసి మీకోసం పెడుతున్నాను. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి, మీకైతే చాలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది నా ఛానల్స్లో. ఇప్పుడు ఏంటంటే మనం షూటింగ్ ఎలా చేయాలి అనేది చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ లోపు ఒక లైక్ చేసేసేయండి. సో ఇది మా కిచెన్ అనమాట. ఇప్పుడు కిచెన్లో మనము వీడియో ఎలా షూట్ చేయాలి. సో ఇప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేసుకుని ఇలా చేస్తున్నాను. సో అందరికీ ఇలాగా వీలవ్వదు కదా. నా దగ్గర ట్రైపాడ్ ఉంది, ఇగో చూడండి చూపిస్తున్నాను. నా దగ్గర ట్రైపాడ్ ఉంది. ఈ ట్రైపాడ్ స్టాండ్ అయితే నేను బుక్ చేసుకున్నాను ఆన్లైన్లో. సో ఇది సెవెన్ ఫీట్ వరకు హైట్ ఉంటుంది. సో cooking videos కానీ మనం సెల్ఫ్ వీడియోస్ తీసుకోవడానికి కానీ బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకుని నేను కుకింగ్ వీడియో ఎలా తీస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. నాది ఇది మేము ట్రాన్స్పోర్టేషన్లో నాది ఇది విరిగిపోయింది అనమాట. ఇక్కడ లైట్స్ వెలుగుతాయి, త్రీ కలర్స్ లైట్స్ అయితే వెలుగుతాయి. సో మీకేంటంటే ప్లగ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు నాకు కుకింగ్ చేసే ప్లేస్లో ప్లగ్ ఉంది. ఇక్కడ దీనికి వైర్ కనిపిస్తుంది చూసారా. ఈ వైర్ ఏంటంటే మనం ఆ ప్లగ్కి అడాప్టర్ ఉంటుంది కదా, ఆ అడాప్టర్ కనెక్షన్ పెట్టుకున్నామంటే ఇది మనకి పనిచేస్తుంది అనమాట. బాగా లైట్స్ లైట్ ఫోకస్ అనేది మన కిచెన్ చేసేటప్పుడు మన గ్యాస్ దాని మీద పడుతుంది, గ్యాస్ గ్యాస్ స్టవ్ మీద. సో ఇది మనం అడాప్టర్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఫోను ఇక్కడ ఫోన్ అనేది ఇప్పుడు నేను సెట్ చేసి చూపిస్తాను చూడండి. నా దగ్గర ఫోన్ ఉంది. ఈ ఫోన్ ఏంటంటే మనము ఇక్కడ ఈ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్కి ఇటు సైడ్ పెట్టాలి. సో ఇటు సైడ్ పెట్టామంటే ఏంటంటే మనం వీడియో అనేది ఇలా రికార్డ్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను పెట్టి చూపిస్తున్నా చూడండి. ఫోన్ అనేది ఇప్పుడు ఇలా పెట్టేశాను కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము ఈ రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా రివర్స్లో పెట్టుకుని ఈ స్టాండ్ని మన గ్యాస్ వైపు మనం తిప్పుకోవాలి. ఇక్కడ కంపల్సరీగా కింద మ్యాట్ వేసుకోండి, ఎందుకంటే జారుతూ ఉంటుంది కదా. సో మ్యాట్ అనేది వేసుకున్నారంటే మీకు స్టాండ్ అనేది జారకుండా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఫోన్ పెట్టాను. ఈ హైట్ హైట్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోన్ అనేది పెట్టాను చూసారా. ఈ ఫోన్ అనేది ఏంటంటే నాకు కిందకు ఉంది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ హై హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంది. ఇది హైట్ అడ్జస్ట్ చేసుకుని ఫోన్ అయితే మనము ఏదైతే పెట్టామో గ్యాస్ మీద దాని మీదకి ఫోకస్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను హైట్ అయితే సెట్ చేసేసాను. మాకు సిక్స్ ఫీట్ హైట్ వరకు తీసాను. ఇలా హైట్ తీసినప్పుడు నేను ఇక్కడ పిన్ పెట్టాను కాబట్టి మీకు కనిపించట్లేదు. డైరెక్ట్గా నాకు గ్యాస్ స్టవ్ మీద ఇది ఉంది కదా, ఈ కుకింగ్ చేసేటప్పుడు ఇది కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి స్టాండ్ అయితే నేను పెట్టాను, సో మీకు కనిపించట్లేదు.
అదిగో చూసారా. ఇప్పుడు మనం సపోజ్ ఈ స్టాండ్ కనుక ఇక్కడ కూరలు కట్ చేసుకోవాలి అనుకోండి, ఈ స్టాండ్ కనుక కొంచెం ఇగో ఇలా రొటేట్ చేశారనుకో, అక్కడ కూరలు కట్ చేసుకోవడానికి దాని మీద మీకు ఫోకస్ అవుతుంది. సో కూరలు అనేవి మనం ఇక్కడ నా హ్యాండ్ కనిపిస్తుంది కదా, ఈ కూరలు అనేవి మనం ఇక్కడ పెట్టేసుకుని కట్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు గ్యాస్ మీదకి ఫోకస్ ఉండాలంటే ఈ స్టాండ్ మీరు కింద ఈ స్టాండ్ మీరు ఇలాగ కింద అడ్జస్ట్ చేసుకుని ముందుకు పెట్టుకోవడమే. ఇలా ముందుకు పెట్టుకున్నారనుకోండి, మీకు ఫోకస్ అంతా ఈ గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టాం కదా, ఈ బాండీ మీద ఉంటుంది. సో మనం ఇలాగే ఈజీగా మనం ఏం కుకింగ్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నామో అది చేసేసుకోవచ్చు. సో ఎప్పుడు ఇలాగే బ్యాక్ కెమెరాలో చేసుకోండి, మీ ఫ్రంట్ కెమెరా కన్నా మీకైతే వీడియోస్ బాగా వస్తాయి. చూడండి ఇప్పుడు నా హ్యాండ్ కనిపిస్తుంది కదా, ఎంత క్లారిటీగా ఉందో. సో ఈ స్టాండ్ మీకు చూపించేటప్పుడు ఈ స్టాండ్ అడ్డు రావడం వల్ల కనిపించట్లేదు. సో ఇలా అయితే సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఎలా కనిపిస్తుంది అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఇలా గ్యాస్ మీద నేనైతే పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పప్పు ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే మీరు పెట్టిన కెమెరా ఈ హైట్లో మీకు కనిపిస్తుంది. ఇందాక మీకు అది అడ్డొచ్చింది కదా, అలా కనిపించదు, ఈ హైట్లో మీకు కనిపిస్తుంది. ఇలా కనిపిస్తే ఏంటంటే మీకు సపోర్ట్ లేకుండా మీ అంతటా మీరు మీ cooking videos అనేవి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మాత్రం క్లారిటీ ఉంటే మనకు సరిపోతుంది కదా. నెక్స్ట్ ఏంటంటే ఫోన్ని కనుక ఇలా పక్కకి రొటేట్ చేసామంటే ఇక్కడ మనం కూరగాయలన్నీ కట్ చేసుకుంటాం కదా, కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు ఇది కనిపిస్తుంది అనమాట. మనం ఏ ఐటమ్స్ దీంట్లో వేస్తున్నాము అనేది కూడా మనం హైట్లో పెట్టుకుంటాం కాబట్టి కనిపిస్తూ ఉంటాయి మనం ఏ ఐటమ్స్ అయితే దీంట్లో వేస్తున్నాము. సో చూడండి మీకు చాలా ఈజీగా అర్థమైందని చెప్పి అనుకుంటున్నా. కాబట్టి కిచెన్ వీడియోస్కి ట్రైపాడ్ అనేది కంపల్సరీ కొనుక్కోండి. నెక్స్ట్ వెంటిలేషన్ చూడండి. వెంటిలేషన్ చూసిన వెంటిలేషన్ అంతా ఏంటంటే మీ గ్యాస్ స్టవ్ మీద ఫోకస్ అయ్యేలాగా ఉండాలి. లేదు మా కిచెన్లో అంత వెంటిలేషన్ రావట్లేదు అనుకుంటే లైట్స్ ఆన్ చేసుకోండి. లేదంటే మీకు ఈ ట్రైపాడ్ స్టాండ్ ఉంటే కనుక ఈ స్టాండ్కి ఇక్కడ ఫ్రంట్ లైట్స్ ఉన్నాయి చూసారా, ఫ్రంట్ లైట్ కనిపిస్తుంది కదా, ఈ లైట్స్ అయితే ఆన్ చేసుకోండి. సో ఇలాగైతే కుకింగ్ చేసుకున్నారంటే మీకు ఈజీ. అదే మనం కూరగాయలు కట్ చేయాలంటే దీన్ని చూడండి కనిపిస్తుందా, ఇలా అడ్జస్ట్ చేసుకున్నారనుకో మీకు డైరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ పైన చూడండి, ఇలాగ మనం కూరలు కూరగాయలు అనేవి కట్ చేసేసుకోవచ్చు. సో ఈ హైట్లో పెట్టాను కదా ఇప్పుడు నేను, ఈ హైట్లో వస్తుంది అనమాట మీకు. ఇలాగ మీరు కూరగాయలు కట్ చేసుకోవడానికి ఏ ప్రాబ్లం లేకుండా ఈ స్టాండ్ యూస్ చేసి అయితే కట్ చేసేసుకోవచ్చు. సో నాకు ఈ స్టాండ్ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను సైజ్ తగ్గించాను చూడండి, ఆ గ్యాస్ స్టవ్ కన్నా కొంచెం సైజు ఇది తగ్గించుకుని నేను దీని మీద ఫోకస్ అయితే పెట్టాను.
అప్పుడు మనకి క్లియర్గా మనం కట్ చేసుకునేది కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. సో ఈ విధంగా మనం వీడియోస్ అనేవి తీసుకోవచ్చు అనమాట. ఈజీగా క్లారిటీగా మీకు అర్థమైందని అనుకుంటున్నాం. ఒకవేళ ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.